చాలా సీరియస్ అఫెన్స్. ఎవరైనా సరే డాక్టర్ తెలుసో లేదో ఉద్దేశపూర్వకంగానో తెలియకనో ఇటువంటి సర్టిఫికేట్లు ఇచ్చినప్పుడు నా ఉద్దేశంలో తప్పనిసరిగా ప్రాసిక్యూట్ చేసి దానికి పనిష్మెంట్ ఇవ్వాలి.
బీమా రంగం నష్టాల వివరాలు పూర్తిగా పరిశీలిస్తే విస్తుబోక తప్పదు. 86% మోసాలు జీవిత బీమా విభాగంలో జరుగుతున్నాయి. మిగతా 14% మోసాలు సాధారణ బీమాలో బయటపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య, వైద్య ఖర్చులు, కార్లు, ఇళ్లు, ఇతర ప్రమాదాల లాంటి ఘటనల్లోని ఎక్కువ క్లెయిమ్ అవుతున్నాయి. 2007లో బీమా రంగ నష్టం 15,288 కోట్ల రూపాయలు. అది 2011 చివరికొచ్చేసరికి 30,441 కోట్ల పైమాటే. 2007లో మొత్తం 15,288 కోట్ల రూపాయల మేర నష్టం సంభవించగా, అందులో 13,148 కోట్ల రూపాయల నష్టం జీవిత బీమాలో, 2,140 కోట్ల రూపాయల నష్టం సాధారణ బీమాలో సంభవించింది. గత 5 ఏళ్లలో భారత బీమా రంగంలో మోసాలు రెట్టింపయ్యాయి. జీవిత బీమాలో మోసాల వృద్ధి రేటు దాదాపు 103%గా నమోదవుతోంది. సాధారణ బీమాలో 70% మేర జరుగుతోంది. సాధారణంగా బీమా చెల్లింపులు మానవ శరీరానికి లెక్కగట్టడం కాదు, మానవ శరీరానికి ఆయా పథకాల ఆధారంగా భరోసాని, విలువను కట్టి ఆసరాగా నిలవడమే ముఖ్యం. ప్రస్తుతం వైద్యం కోసం వెళ్లే బీమాదారుడికి ఆయా ఆస్పత్రుల్లో వైద్యులు పూర్తిగా సహకరించడం లేదన్నది ఈ సర్వే నివేదిక చెబుతోంది. భారత్లోని నిరక్షరాస్యులు, గ్రామీణ ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వైద్యులు బీమా సౌకర్యంపై తప్పుడు సమాచారం అందిస్తున్నారనేది ఆరోపణ. వాటి ద్వారా సొమ్ము చేసుకునేందుకు వైద్యులే ప్రయత్నాలు చేస్తుండడం ఆందోళన కలిగించే విషయం. పాలసీ మంజూరు అయ్యే సందర్భాల్లో బీమాదారుడికి కొన్ని వైద్యపరమైన పరీక్షలు అవసరం. పాలసీకి సంబంధించిన వైద్యపరమైన పరీక్షల్ని నిరూపించే సమయంలో బీమా చెల్లింపుల్లో అవకతవకలు జరగడానికి ఇలాంటి వైద్య పరీక్షలు కారణాలుగా నిలుస్తున్నాయి. మరణ ధృవీకరణ పత్రాల్లో వ్యక్తి చనిపోయిన తేదీ వివరాలు మార్చివేసి తద్వారా బీమా సౌకర్యాన్ని పొందుతున్న దాఖలాలు పలుచోట్ల బయటపడ్డాయని ఇండియా ఫోరెన్సిక్ సర్వే చెబుతోంది. ఏదేని పాలసీ గడువు ముగిస్తే దానికి వర్తింపజేసేందుకు వ్యక్తి సాధారణ మరణాన్ని తప్పుడు వివరాలతో పొందుపరుస్తూ సొమ్ము చేసుకుంటున్నారనేది మరో ఆరోపణ.
ఉదాహరణకి ఒక వెహికల్కి 1700 రూపాయలు ఏడాది ప్రీమియం కట్టాడు అనుకోండి, కానీ వెహికల్ డాష్ ఇవ్వడం ద్వారా అది గుద్దేయడం ద్వారా చనిపోయిన వ్యక్తి చాలా పెద్ద వ్యక్తి అనుకోండి, ఈ 1700 కట్టచ్చు, కానీ కోర్టు ఆయనకి ఇచ్చే ఆ క్లెయిమ్ మాత్రం దాదాపు 50 లక్షలు 40 లక్షలు కూడా ఉండి ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఉండి ఉండొచ్చు. అందువలన ఈ క్లెయిమ్ చెల్లించేదానికి అదేవిధంగా ప్రీమియంకి మధ్యలో ఒక కనెక్షన్ అనేది, కనెక్టివిటీ, ఒక లింక్ అనేది ఉండాలన్నది కూడా మేము సూచిస్తూ వచ్చాం. దీనివల్లనే ఈరోజు మోటార్ వెహికల్స్ సెగ్మెంట్లో జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీకి లాసెస్ బాగా వస్తున్నాయి.
బీమా కంపెనీలు మోసపోవడానికి ఆస్కారమిస్తున్న ముఖ్య కారణాలు మెడికల్ బిల్లుల ఫోర్జరీల ద్వారా బురిడి కొట్టించడం, ఇంటా బయట బీమా కంపెనీల ఉద్యోగులే వాటికి సహకరిస్తుండడం, శస్త్రచికిత్స కోసం విదేశాలకు వెళ్లినట్లుగా చెప్పడమే కాని ఆధారాలు ఎక్కడా చూపించకపోవడం, ప్రమాదాల్లో వాహనం చెడిపోయిందని చెప్పి అక్కడ సరైన ఆధారాలను అనుసంధానం చేయకపోవడం, ఎన్నో అక్రమ మార్గాలు. ప్రస్తుతం 31% మోసాలు ఫోర్జరీ ధృవపత్రాలు, నకిలీ బిల్లుల ద్వారానే జరుగుతుండడం విశేషం. తాజాగా బీమా నియంత్రణ అభివృద్ధి సంస్థ IRDA చెబుతున్న గణాంకాల ప్రకారం లైఫ్, నాన్ లైఫ్, ఆరోగ్య బీమా ప్రీమియంల మొత్తం సరాసరి ఆదాయం 3,50,000 కోట్ల రూపాయలని చెబుతున్నా వాటి నష్టాలు మాత్రం అదే స్థాయిలో చాప కింద నీరులా పాకుతుండడం ఆ రంగాన్ని సవాల్ చేస్తోంది. ఈ పరిణామం వల్ల అసలుకే ఎసరు వచ్చే ప్రమాదమూ లేకపోలేదని నిపుణులు చెబుతున్నారు.